గీ నడుమ ఏమైందో ఏమోనమ్మా మా ఇంటాయనకు జరో 2 దినాలు మీ అవ్వలింటికి పోయి రావద్దనే పాపం ఎట్లున్నారో ఏమో, బిడ్డ మీద రంది పెట్టుకున్నారు కావచ్చని అత్తమామల మీద భలే పాయిరం చూపిస్తున్నాడు. ఆగో ఎన్నల్లేంది అత్తమామల మీద గంత పాయిరం చూపిస్తున్నవేందే, ఏందో కదున్నదని అడిగితే ఏం లేదు, నువ్వో 2 దినాలు పోయేస్తే పెద్ద మనుషులు ఖుషైతారు కదా అని చెప్పిన గంతే అన్నాడు. సరేగా నా ముచ్చట అట్లుండని గాని గీ ముచ్చటోసారి చూడుర్రి.
ఇక గీ ఫోటో చూడుర్రే, మొగం చూపియకుండా అటు దిక్కు మళ్ళీ ఆటో నడుపుకుంటూ పోతున్నాడు డ్రైవర్ అన్న. గాదింట్లో ఏమి చిత్రం ఉన్నది అనుకోకుర్రి, వెనక ఓ కాగితం మీద ఏమని రాసి పెట్టుండో చూడుర్రే. అన్న జర్ర జూమ్ చేయే. అగ చూసిర్రా, మీద ఇంగ్లీషులా కింద కన్నడ భాషలో రాసిండు. ఏమని రాసిండంటే, మా ఇంటి ఆమె అవ్వలింటికి పోయింది, నాకైతే మస్తు ఖుషి అవుతున్నది, అందుకే ఆ ఖుషీలో బిస్కెట్లు పంచుతానా తినుర్రి అన్నట్టు అక్కడనే ఓ బిస్కెట్ పొడ కూడా పెట్టిండు. ఆటోలో ఎక్కిన వాళ్ళంతా గీ ముచ్చట చూసి గమ్మతున్నదిరో అనుకుంటారట. ఇప్పుడు బెంగళూరులో అయ్యిందట గీ ముచ్చట. మరి ఇక ఆటోలో ఎక్కిన వాళ్ళు ఎవరిలో ఫోటో తీసి సోషల్ మీడియాలో పెట్టిండ్రు. ఇంకేమున్నది, పబ్లిక్ తీరొక్క తీరుల కామెంట్లు రాస్తున్నారు. ఆటో అన్నకు స్వాతంత్రం వచ్చింది అని ఒకళ్ళు కామెంట్ రాస్తే, కొన్ని దినాలే మళ్ళొస్తుంది కదా అని ఇంకింతమంది కామెంట్లు రాసిండ్రు. ఇంకా జర మంది అయితే ఎందుకన్నా ఊకే ఇంటర్నెట్లో వైరల్ చేస్తాండ్రు, గీ ముచ్చట వాళ్ళ ఇంటి ఆమెకి తెలిసానంటే ఇక పుట్టింటికెళ్ళి వచ్చి పొద్దెల్లా అన్న ఆటోలోనే కూకుంటది, అన్న సంబరం అంతా ఖరాబ్ అవుతుంది అన్నట్టు కామెంట్లు రాస్తున్నారు. ఏదో ఓ తీరుగా ఫేమస్ కావాలని గిట్ల చేస్తుంటారని ఇంకింతమంది మాట్లాడుతుండ్రు. ఏమైనా ఇంటి ఆమె పుట్టింటికి పోయిందని సంతోషంతో పబ్లిక్కు బిస్కెట్లు పంచుతున్న గీ ఆటో అన్న ముచ్చట చూసి మస్తు నవ్వుకుంటారు. ఇప్పుడు గమ్మది గమ్మది కామెంట్లు రాస్తున్నారు.